జర్మనీలో ఎక్కడ మనకి ఆ సిగరెట్ కావాలన్నా ఇక్కడ సిగరెట్ డబ్బాలు అయితే ఉండవు అనమాట. మొత్తం కూడా ఏటీఎంల ద్వారానే ఇక్కడ సిగరెట్స్ కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి మనం కొనాలనుకుంటే ఏటీఎంల ద్వారా మనకి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి అనమాట. ఇక్కడ మన దగ్గర లెక్క బజార్లో బట్టి పాన్ డబ్బాలు, చిన్న చిన్న కిరాణా కొట్లు అయితే ఇక్కడ కనిపించవు. ఓన్లీ మా సూపర్ మార్కెట్లు లేకపోతే ఇలాంటి ఏటీఎంల ద్వారానే మనం కొనాలి. ఇక్కడ చూసారా, ఈ ఏటీఎంలో మనం డబ్బులు వేస్తే ఆటోమేటిక్గా సిగరెట్ డబ్బా వస్తుంది. మీకు ఒక ఇరవై రకాల సిగరెట్ డబ్బాలు అయితే దాంట్లో ఉంటాయి. ఇరవై రకాలు ఉంటాయి దాంట్లో మొత్తం కూడా. ఆ ఇరవై రకాలు మీకు ఏ రకం కావాలో ఆ రకం బటన్ నొక్కితే, డబ్బులు వేసి మనం ఆ బటన్ నొక్కితే ఆ సిగరెట్ డబ్బా అయితే మనకి కిందికి వస్తుంది. మనకు అవతల ఇక్కడ మనకు సిగరెట్ బాక్స్ వస్తుంది. ఆ పక్కన ఉన్న చిన్నది ఉన్నది చూసారా, దాంట్లో మనకు చిల్లర కూడా మనకి ఎగస్ట్రా ఉంటే చిల్లర కూడా వస్తుంది అనమాట. తర్వాత మనము కార్డు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఏటీఎం కార్డు ఉంటే ఏటీఎం కార్డు, తర్వాత ఏటీఎం కార్డుతో వైఫై ఉంటుంది కదా, వైఫైతో కనెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మనం కాయిన్స్ వేసుకోవచ్చు, రూపాయలు కాగితాల టైప్లో కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి ఏది కావాలో అది అక్కడ బొమ్మ ఉంటుంది. మనకి ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండు దాన్ని నొక్కేస్తే అయిపోతుంది. చూసారు ఇక అక్కడ చిన్న చిన్న మనకు బాక్స్ లెక్క కనపడేది ఆ సిగరెట్ డబ్బాలు అనమాట. అంటే కంపెనీ, మీకు ఏ కంపెనీ కావాలి, ఏ సిగరెట్ కావాలనేది ఆ చిన్న బాక్స్ ఉంటుంది. దాన్ని మనం ప్రెస్ చేస్తే మనకు ఆ బాక్సు కిందకు వస్తుంది అనమాట. పైన చూసారా మనం వన్ ఫైవ్ ఇది చూసారా, ఇది డ్రింకింగ్ స్నాక్స్, డ్రింకింగ్ వాటర్ ఉంటుంది కదా, డ్రింకింగ్ వాటర్ స్నాక్స్ అనమాట. మీకు మందు కూడా ఎక్కడ పడితే అక్కడ మీకు ఆ కిరాణా షాపుల్లో, అంటే కిరాణా షాపులు ఉండవు కానీ సూపర్ మార్కెట్లో మీకు అందుబాటులో ఉంటాయి. ఇట్లా మీకు బార్ షాపులు అయితే బజార్లో అంటే మీకు ఆ గొడుగులు పెట్టుకుని ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ పడితే అక్కడ మీకు టిఫిన్ సెంటర్లో కూడా మందు దొరుకుతుంది. ఇక్కడ మందు అంటే సర్వసాధారణం. ఎందుకంటే ఇక్కడ మందు పిచ్చి మందు కాదు, దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇది హెల్దీ మందు. తర్వాత ఇది ప్రాణానికి హాని కలిగించే మందు కాదు కాబట్టి ఇక్కడ అందరూ ఫ్రీగానే దొరుకుతుంది. తర్వాత మీకు అనేక రకాలుగా ఇట్లా చూసారా, ఇది మీకు బొమ్మలు అనమాట. బొమ్మలు, పిల్లల బొమ్మలు కూడా అలా కొనుక్కోవచ్చు అనమాట. అలాంటివి కూడా ఉంటాయి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు డ్రగ్స్ కూడా మీకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. హుక్కా కూడా మీకు ఎక్కడ పడితే అక్కడ హుక్కా సెంటర్లు కూడా ఉంటాయి. ఎందుకంటే అది మీరు ఇక్కడ ఎవరు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరిని ఎవరు మందలేయరు అనమాట. మీరు తాగాలా తాగొద్దా, మీరు ఏమై కావాలో మీరు నిర్ణయించుకోవటం తప్ప ఇక్కడ ప్రభుత్వం నియంత్రణ అయితే ఉండదు. ఎవడు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా మీ ఇష్టం అనమాట. అది పద్దెనిమిది సంవత్సరాల వరకు ఆ తల్లిదండ్రుల హ్యాండ్ ఓవర్లో ఉంటారు. ఆ తర్వాత మీరు తాగుతారా, తందాన ఆడతారా, మీరు డ్రగ్స్ తాగుతారా, హుక్కా తాగుతారా, సిగరెట్ తాగుతారా, ఏది తాగుతారా మీ ఇష్టం. ఆ లోపల మాత్రం ఎయిటీన్ ఇయర్స్ లోపు మాత్రం ఏది కూడా మీకు అందుబాటులో ఉండదు.